హాయ్ అండి, welcome to Nee Haari Vlogs. నేను మీ నిహారిక. ఈరోజు మీకు నేను కుక్కర్లో ఈజీగా చేసుకునేటువంటి paneer matar pulao, అదేనండి paneer గ్రీన్ పీస్ వేసి పలావ్ రైస్ చూపిస్తాను. ఇది చాలా క్విక్గా చేసుకోవచ్చు లంచ్ బాక్స్లోకి, అంటే ఏ కూర అవసరం లేకుండా రైతాతో తినేయచ్చండి, చాలా టేస్ట్గా ఉంటుంది. ముందుగా అయితే ప్రాసెస్ చూద్దాం. ఫస్ట్ దీనికి కావాల్సిన పదార్థాలు అయితే నేను ఇక్కడ 2 ఉల్లిపాయలు, 2 టమాటాలు, 4 పచ్చిమిర్చి తీసుకుంటున్నాను. వీటిల్ని పొడవుగా కట్ చేసి పెట్టుకోండి. అండ్ ఇక్కడ నేను గ్రీన్ పీస్ వచ్చేసి ఒక కప్పు తీసుకున్నాను. నేను ఫ్రోజన్వి తీసుకున్నాను. మీరు ఫ్రోజన్వి కాకుండా మామూలు అయినా కూడా ఫ్రెష్గా దొరికితే తీసుకోవచ్చు. ఇక్కడైతే అల్లం వెల్లుల్లి పేస్టు, ఈ గ్రీన్ పీస్ అండ్ బిర్యానీ దినుసులు అన్నీ రెడీగా పెట్టుకున్నాను. ఇక్కడ చూడండి, 2 బిర్యానీ ఆకులు, 2 అనాస పువ్వులు, 3 యాలకులు, చెక్క, లవంగం, షాజీరా, జాపత్రి. రైస్ 1.5 గ్లాస్ తీసుకొని దాన్ని వాష్ చేసి ఒక హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టి పక్కన పెట్టుకున్నాను. paneer అయితే 400 గ్రామ్స్ తీసుకున్నాను. ఇది హోమ్ మేడ్ paneer అండి, నేను వీడియో పెట్టా కదా, అదే ముందు రోజు చేశాను. నెక్స్ట్ డే ఇలా రైస్ చేశాను. ఇప్పుడు paneer ని అయితే మనం వేపుకుందాము. పెనం మీద నెయ్యి వేసి దాంట్లో ఈ paneer ముక్కలు వేసి వేపుకోవాలి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు. మీరు నెయ్యి కానీ నూనె కానీ ఏదైనా యూజ్ చేయొచ్చు, మీ ఇష్టం. అండ్ ఇక్కడ ఇది వేగేలోపు నేను ప్యారలల్గా వాటర్ని కూడా బాయిల్ చేసి పెట్టుకుంటున్నాను. అండ్ ఇక్కడ మీరు చూసారంటే ఇవి ఎక్కువ హై ఫ్లేమ్లో అయితే పెట్టి వేపొద్దండి, మీడియం ఫ్లేమ్లో పెట్టండి. కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేపుకున్న తర్వాత ఇక్కడ వాటర్ నేను ఈ గ్లాస్తో 2.5 గ్లాస్ తీసుకున్నాను. నేను రైస్ 1.5 గ్లాస్ తీసుకున్నాను, వాటర్ 2.5 గ్లాస్. సో నెక్స్ట్ వచ్చేసి మనం పలావ్ రైస్ ప్రాసెస్ చూద్దాము. ఇవి రోలింగ్ బాయిల్ అయ్యాక పక్కన పెట్టుకున్నాను. నెక్స్ట్ స్టవ్ మీద ఒక కుక్కర్ పెట్టుకొని దాంట్లో ఆయిల్ 2 స్పూన్లు అండ్ నెయ్యి 1 స్పూన్ వేసుకోండి. ఇవి కొంచెం హీట్ అయ్యాక బిర్యానీ దినుసులు అండ్ ఉల్లిపాయలు పొడవుగా కట్ చేసుకున్నాం కదా, అవి వేసుకొని మనం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేపుకోవాలి. ఇక్కడ చూసారా, జీడిపప్పు ఒక 4 వేసాను నేను. ఇవి ఆప్షనల్ అండి, మీకు ఇష్టమైతే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయొచ్చు. ఇవి కొంచెం వేగాక అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఇక్కడ ఒక పెద్ద స్పూన్ నిండుగా వేసాను. ఇది కొంచెం వేగాక పచ్చివాసన పోయే వరకు వేపుకున్న తర్వాత పచ్చిమిర్చి, టమాటాలు ఇవి వేసి ఇవి మీడియం ఫ్లేమ్లోనే మెత్తగా ఉడకబెట్టుకోండి, బాగా వేపుకోండి. ఇవి టమాటాలు బాగా మెత్తబడి ఆ పైనుండే స్కిన్ ఊడి పక్కకు వచ్చినంత వరకు వేపుకున్న తర్వాత మనము గ్రీన్ పీస్ ఇప్పుడు వేసుకొని వేపుకోవాలి. ఒక నిమిషం గ్రీన్ పీస్ వేసి వేపుకున్న తర్వాత మనం రుచికి తగ్గ సాల్ట్ వేసుకోవాలండి.
ఇక్కడ నేను సాల్ట్ అయితే ఒక 1.5 స్పూన్ వేసాను. మీరు టేస్ట్ చూసుకొని మీకు తగ్గట్టు వేసుకోండి. అండ్ నెక్స్ట్ పసుపు ఒక హాఫ్ స్పూను, ధనియాల పొడి ఒక ఫుల్ స్పూను, అండ్ మిరియాల పొడి, జీలకర్ర పొడి అయితే ఒక హాఫ్ స్పూన్ వేసుకోండి. ఇవి నా దగ్గర ఉండేవి చిన్న చిన్న స్పూన్స్, సో నేను కొంచెం ఆ స్పూన్ క్వాంటిటీ చెప్తున్నాను. మీరైతే పెద్ద స్పూన్స్ యూజ్ చేసేవాళ్ళు హాఫ్ హాఫ్ స్పూన్స్ వేసుకోండి, సరిపోతుంది ఈ క్వాంటిటీ రైస్కి. అండ్ కారం అయితే ఒక ఫుల్ స్పూన్ వేసాను, అది కూడా చిన్న స్పూనే. ఇవన్నీ వేసుకున్న తర్వాత బాగా వేపుకోవాలి. కొంచెం మసాలాలు మాడిపోకుండా సిమ్లోనే పెట్టి వేపుకోండి. ఇవన్నీ కొంచెం వేగిన తర్వాత నేనైతే బిర్యానీ మసాలా ఆచిది ఒక, నాది చాలా చిన్న స్పూన్ అండి, మీన్స్ వుడెన్ స్పూన్, అది చాలా చిన్నది. అంటే మామూలు స్పూన్లో ఒక పావు స్పూన్ ఉంటుంది అంతే. అంత బిర్యానీ మసాలా అండ్ గరం మసాలా పావు పావు స్పూన్ వేసాను. ఇవి కొంచెం వేగాక మనం నానబెట్టి పెట్టుకున్నాం కదా బాస్మతి రైస్, అవి వేసి దాంట్లో ఉండి చెమ్మబోయే వరకు కలుపుకుంటూ వేపుకోవాలి. అంటే ఎక్కువ కలపెడితే మళ్ళీ రైస్ అనేది విరిగిపోతుంది. సో నిదానంగా కలుపుకోండి. ఈ చెమ్మంతా పోయిన తర్వాత మనం బాయిల్ చేసి పెట్టుకున్నాం కదా హాట్ వాటరు. ఏంటంటే వాటర్ బాయిల్ చేసి పెట్టుకుంటే త్వరగా అయిపోతుంది అండ్ ఈ రైస్ అనేది చిమడకుండా ఉంటుంది, అంటే ముద్దగా అవ్వకుండా వస్తుంది. మనం ఇక్కడ ఈ రైస్ని ఆల్రెడీ ఆయిల్లో వేపేస్తున్నాం కదా, సో పొడి పొడిగా కూడా వస్తుంది. చల్లనీళ్ళు పోస్తే ఏంటంటే అది ముద్దగా అయిపోతుంది. ఈ వేడి నీళ్ళు పోసి ఒకసారి ట్రై చేసి చూడండి. ఇప్పుడు మనం సాల్ట్ ఒకసారి మొత్తం రైస్ వేసిన తర్వాత అంతా సరిపడేలాగా ఇంకోసారి నేను ఒక స్పూన్ వేసుకుంటున్నాను. కుక్కర్లో పోసేసిన తర్వాత ఒకసారి కలుపుకొని మనం ఫైనల్గా కొత్తిమీర అండ్ ఇక్కడ నేను ఒక 2 పచ్చిమిర్చి కూడా వేసాను. ఇవి వేసి కలిపేసుకొని తర్వాత మనం paneer రోస్ట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ paneer ముక్కలు కూడా వేసుకోవాలి. ఈ paneer ముక్కలు ఆల్రెడీ బాయిల్ అయిన వాటర్ కాబట్టి విజిల్స్ కూడా చాలా త్వరగా వస్తాయండి. చూడండి, ఇప్పుడు ఇదంతా కలిపేసుకుని వాళ్ళు ఒకసారిగా కలుపుకొని ఫైనల్గా ఉప్పు కారం అవన్నీ చూసుకోండి. నాకు అన్నీ పర్ఫెక్ట్గా సరిపోయాయి. సో కుక్కర్ విజిల్ పెట్టేసి రెండే రెండు విజిల్స్ హై ఫ్లేమ్లో రానివ్వండి. సో విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆపేసి ఒక 20 మినిట్స్ ఏం కదల్చొద్దు, వదిలేయండి అలాగా. 20 మినిట్స్ తర్వాత చూసారంటే అంతా రైస్ అంతా పొడి పొడిగా వస్తుంది. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. అండ్ ఇక్కడ రైస్ కూడా అడుగంటుకోలేదు.
ఈ 1.5 గ్లాస్కి రైస్కి 2.5 గ్లాస్ వాటర్ పోస్తే మాత్రం మీకు అసలు పొడి పొడిగా వస్తుంది. అండ్ రైస్ కూడా మంచిగా ఉండాలండి. ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకోండి. నేను చెప్పినట్టు పర్ఫెక్ట్గా చేసుకోండి, చాలా బాగా వస్తుంది రైస్. అండ్ చాలా క్విక్గా.
మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చింది ఈ రెసిపీ నాకు కామెంట్ చేయండి. మా ఇంట్లో వాళ్ళకైతే ఇది చేసి పెట్టినప్పుడు చాలా నచ్చిందని చెప్పారు. టేస్ట్ కూడా చాలా బాగుంది. ఇంకా ఈవినింగ్కి ఇంకా టేస్ట్ ఎన్హాన్స్ అవుతుంది. మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. And please like, share, comment. Please subscribe to my channel అండి. Thanks for watching. Bye.